Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 5 శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే అమావాస్య తిథి ఉంది, ఆరుద్ర నక్షత్రం ఉంది. శుక్రవారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే పద్మయోగం ఉంటుంది. ఈ పద్మయోగం ఐశ్వర్య ప్రాప్తిని కలిగింపజేస్తుంది. కాబట్టి ఈరోజు అమావాస్య ఉన్నా కూడా యోగం అనేది పద్మయోగం ఉంది కాబట్టి ప్రయాణాలు చేసుకోవచ్చు. ముఖ్యమైన ప్రయాణాలు చేసుకుంటే పద్మయోగం వల్ల ఆ ప్రయాణాల్లో ధనలాభం ఉంటుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు మిథునంలో బుధుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి కళారంగంలో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నాడు కాబట్టి విదేశీయాన ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. అబ్రాడ్ వెళ్ళాలని చేసే ప్రయత్నాల్లో సక్సెస్ కనిపిస్తుంది. స్నేహితులతో కలిసి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి కూడా రాహువు మీనక్షేత్ర స్థితి యోగిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. కోర్టుపరమైన వ్యవహారాలకు ఆరుద్ర నక్షత్రం మంచిది. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఈ ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఎవరైనా దొంగతనం చేస్తే దొంగతనం చేసిన వాళ్ళని కనిపెట్టడానికి కూడా ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా భూత ప్రేత పిశాచ బాధలు పోగొట్టుకోవటానికి ప్రత్యేకమైన ఉగ్రదేవతల ఆలయ దర్శనం చేసుకోవటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. అదేవిధంగా పోలీస్ స్టేషన్లకు వెళ్ళటానికి అనుకూలం. అంటే ఎవరైనా గొడవలు అయితే ఆ గొడవలు కాంప్రమైజ్ చేసుకోవటానికి, సెటిల్మెంట్ చేసుకోవటానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికి ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఎదుటి వాళ్ళతో గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా ఆరుద్ర నక్షత్రం మంచిది. సీక్రెట్ పనులు చేయటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. ఒక్కొక్కసారి కొన్ని పనులు సీక్రెట్గా, రహస్యంగా చేయాల్సి వస్తుంది. అలా సీక్రెట్ పనులు చేయటానికి కూడా ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా వాహనాలు నడపటానికి ఆరుద్ర మంచిది. అంటే అమావాస్య రోజు కొత్త వాహనాలు నడపం, కానీ అత్యవసరమైతే మాత్రం ఆరుద్ర ఉంది కాబట్టి నడుపుకోవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అకారణంగా మనోవిచారం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ మనోవిచారం నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కొద్దిగా ఉత్సాహం తక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఉత్సాహాన్ని పెంపొందింపజేసుకునే ప్రయత్నం చేయటం అవసరం. శారీరకంగా పీడ ఏర్పడుతుంది, అంటే శరీర బాధ కొద్దిగా ఉంటుంది. అయినప్పటికీ వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం ద్వారా ఆ శరీర బాధ నుంచి బయటపడి ఉపశమనం పొందవచ్చు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యతిరేకతలు ఏవీ కూడా లేవు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తిపరంగా అత్యుత్తమ స్థాయికి వెళ్ళటానికి చేసే ప్రయత్నాలు మిథున రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ధనలాభం కూడా కనిపిస్తుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు మిథున రాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా తల్లిగారికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. తల్లిగారి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లి నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల పరంగా కూడా కొన్ని ప్రత్యేకమైన చర్చలు విజయాలను కలిగింపజేస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సర్వ సౌఖ్యములు సింహరాశి వాళ్ళకి ఈరోజు లభించే సూచనలు ఉన్నాయి. అలాగే మంచి ఆరోగ్య ప్రాప్తి యోగం ఉంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగింపజేసుకుని సింహరాశి వాళ్ళు చక్కటి ఆరోగ్యాన్ని అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు అకారణ కలహములు ఎదుటి వాళ్లతో ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎదుటి వాళ్ళతో గొడవలు రాకుండా తగినంత అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కన్యారాశి వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళు ఈరోజు బంధువుల వల్ల విశేషమైన ప్రయోజనాలు అందిపుచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంధువర్గం వాళ్ళ సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా విశేషమైన ధనలాభం పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే వృత్తిపరంగా కూడా మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చక్కగా యోగిస్తాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిలో పూర్తిగా అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. ఉద్యోగ రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న ధనుసు రాశి వాళ్ళు ఆ రంగాల్లో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించినట్లయితే ధనుసు రాశి వాళ్ళకి అది యోగాన్ని కలిగిస్తుంది. అమావాస్య రోజు కొత్త వ్యాపారాలు ఏవి ఎవరు ప్రారంభించరు. కానీ కొత్తగా ఈ మధ్య కాలంలో వ్యాపారాలు ప్రారంభించినట్లయితే ఆ నూతన వ్యాపారాలు అమావాస్య ఉన్నప్పటికీ ఈరోజు రాశి ఫలాన్ని బట్టి అద్భుతంగా లాభాలనిచ్చే యోగం ధనుసు రాశి వాళ్ళకు కనిపిస్తుంది. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగం పరంగా అనుకూలతలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. విద్యారంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ రావటము, కావాల్సిన చోట సీట్లు రావటం ఇలాంటివి విద్యార్థులకి కలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. విద్యాపరంగా మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ సౌఖ్యం అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సమసిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. అందరూ ఒకే మాట మీద నిలబడతారు. అలాగే ప్రతి పనిలో కూడా కుటుంబం అందరూ కలిసిమెలిసిగా పనిచేస్తారు. అయితే సౌఖ్యం అనేది తగ్గుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా కలిసిమెలిసి పనిచేసినప్పటికీ ఏదో ఒక కారణంతో సంతోషం కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. అటువంటప్పుడే మనోనిబ్బరంతో ముందడుగు వేయండి. అంతిమంగా సంతోషము, విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు దగ్గరి వారితోనే విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ మనసుకు బాగా దగ్గరైన వారితో గొడవలు రాకుండా ఈరోజు జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే మనోవిచారం కొన్ని వ్యవహారాల్లో ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. ప్రధానంగా ఈరోజు అమావాస్య తిథి శుక్రవారంతో కలిసి వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి 12 రాసుల వాళ్ళు వాళ్ళ రంగాల్లో రాణించాలంటే ఓం భువనేశ్వరి అయి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం భువనేశ్వరి అయి నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకొని వెళితే శుక్రవారంతో కూడిన అమావాస్య సందర్భంగా మీరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కూడా మంచి సత్ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. అలాగే శుక్రహోర ఉన్న సమయంలో ముఖ్యమైన ప్రయాణాలు చేసి విజయం సాధించవచ్చు. అమావాస్య అయినప్పటికీ ఎమర్జెన్సీ జర్నీస్ ఉంటే శుక్రహోరలో చేసుకోండి. ఆ ఎమర్జెన్సీ జర్నీస్ శుక్రహోరలో చేసుకుంటే అమావాస్య ఉన్న ఇబ్బంది ఉండదు. అలాగే తీర్థయాత్రలు చేయటానికి శుక్రహోర చాలా మంచిది. పుణ్యక్షేత్ర సందర్శనానికి శుక్రహోర చాలా మంచిది. కాబట్టి హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు కూడా గ్రహాల సంచారాన్ని బట్టి ఏ యోగం ఉందో ఆ యోగాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ప్రతిరోజు కూడా ఏ నక్షత్రం ఉందో ఆ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? దీంతో పాటుగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఆ రోజు రాశి ఫలంగా ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి సమాహారమే మా దినఫలం కార్యక్రమం. కాబట్టి ప్రతిరోజు కూడా దినఫలం తెలుసుకోవాలనుకుంటే Machiraju bhakti channel తప్పకుండా చూడండి. అలాగే ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి వారాధిపతికి సంబంధించిన హోరాకాలం ఉంటుంది. ఆ హోరలో ఏ పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో అవి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.